Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్గా ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. అలాగే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితేనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో cooking వీడియోస్ చాలా చాలా బాగుంటాయండి. ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఛానల్ని విజిట్ చేసి, మన ఛానల్ పేరు భారతి తెలుగు వ్లాగ్స్ అండి. ఛానల్లోకి వెళ్ళేసి ప్లే స్టోర్లో allcookingvedios అయితే ఉంటాయండి. తప్పకుండా వెళ్ళి అందరూ చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే రేపు బెంగళూరు అయితే వచ్చేస్తామండి. బెంగళూరుకి అయితే వస్తున్నాం కదా. అలాగే ఇంటి దగ్గర నుంచి కూరగాయలు, బియ్యం అన్నీ కూడా తీసుకెళ్తామని చెప్పేసి మేమైతే అన్నీ కూడా సర్దుకుంటున్నాము. ఈలోపు మేమైతే బోర్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి నాకు టెంకాయలు అయితే తాగాలనిపించింది. మా బోర్ దగ్గర నాలుగు చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్లో నుంచి లేతకాయలు అయితే మూడు అయితే దింపుకొనేసి నేను రెండు, మా హస్బెండ్ అయితే ఒకటైతే తాగారండి. అలాగే ఎండ అయితే చాలా చాలా వచ్చేసింది. ఆ ఎండకి అలా చల్లగా నేరేడు చెట్టు కింద కూర్చొనేసి మేమైతే టెంకాయ తాగేసి కూరగాయలు ఏమైనా ఉంటే అన్నీ పీక్కొనేసి ఇంటికైతే వెళ్ళామండి. బస్ అయితే అర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే ఉంది. ఫోర్కి బస్ అంటే ఇంటి దగ్గర త్రీకి అయితే బయలుదేరేయాలి. అలాగని చెప్పేసి మేము ఈవినింగే అన్నీ కూడా సర్దుకునేసాము. బట్టలు, కూరగాయలు, బియ్యము అన్నీ కూడా సర్దుకునేసి రెడీగా అయితే పెట్టుకున్నామండి. రేపటి నుంచి అయితే బెంగళూరులో అయితే cooking వీడియోస్, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది బెంగళూరులో అని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో కూడా డీటెయిల్గా వస్తుందండి. ఇంతవరకు నా ఛానల్ని చూసి సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు కూడా విలేజ్లో ఎలా ఆదరించారో అలాగే బెంగళూరులో వచ్చే వీడియోస్ కూడా తప్పకుండా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. Thank you for watching.